Hello all, good morning. నామినేషన్స్లో రోహిణి అండ్ టేస్టీ తేజ చెప్పిన పాయింట్స్ చాలా బాగున్నాయని ఎంతమందికి అనిపించాయి? మీకు కూడా అనిపిస్తే లైక్ చేయండి. ఇంకా ఓటింగ్ పొజిషన్స్ చూద్దాము. లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చింది అన్నట్టు ఉంది గంగవ్వ పొజిషన్. తను డే వన్ నుంచి ఇప్పటి వరకు గ్రాఫ్లో నెంబర్ వన్లోనే ఉంది. పొజిషన్లో గంగవ్వ ఫస్ట్లో ఉంటే అండ్ సెకండ్ పొజిషన్లో మెహబూబ్ వచ్చాడు. అండ్ థర్డ్ పొజిషన్లో యష్మి, ఫోర్త్ పొజిషన్లో పృథ్వీ ఉన్నాడు. కాకపోతే కొన్ని విషయాల్లో నాకు యష్మి కన్నా పృథ్వీ బెటర్ అనిపిస్తాడు. ఎందుకు అంటే కనీసం చెప్పగా చెప్పగా పృథ్వీ అన్న కనీసం అగ్ర అగ్రెషన్ తగ్గించుకున్నాడు. ఇంకా కొన్ని పాయింట్లో నెమ్మదిగా ఉండటం, కాస్త వినటం ఈ మధ్య అలవాటు చేసుకున్నాడు అనిపించింది. ఎవరైనా మన తప్పులు చెప్పినప్పుడు దాన్ని విని మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే అది కొంచెం మంచి విషయమే. ఆ పాయింట్లో నాకు పృథ్వీ కొంచెం బెటర్ అనిపించింది. ఎన్నిసార్లు చెప్పినా సరే యష్మి మాత్రం నేనే కరెక్ట్ అని డిఫెండ్ చేస్తుంది తప్పితే తన తప్పు సరిదిద్దుకోదు. కాబట్టి నాకు వీళ్ళిద్దరిలో పోల్చుకుంటే పృథ్వీ కొంచెం బెటర్ అనిపిస్తాడు. ఇంకా ఫిఫ్త్ పొజిషన్లో విష్ణుప్రియ ఉంది. విష్ణుప్రియకి కొంచెం వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత కామెడీ జోనర్కి కొంచెం స్కోప్ దొరికింది అనిపించింది. అవినాష్తో కానీ రోహిణితో కానీ కొంచెం కామెడీ చేయడానికి తనకి సిచ్యువేషన్స్ దొరుకుతున్నాయి. కాకపోతే తన ప్రీవియస్ గేమ్ చూసి చాలామంది వరకు ఓట్లు తగ్గిపోయినాయి విష్ణుప్రియకి, అందుకే తను బాటమ్ జోన్లోకి వస్తుంది. ఇంకా డేంజర్ జోన్లో సీత ఉంది. తను గేమ్స్ పరంగా కానీ కొన్ని విషయాల్లో పర్వాలేదు అనిపించింది. కానీ తను ఎందుకో ఆడియన్స్ని తొందరగా గ్రాప్ చేయలేకపోతుంది. అదే తన మైనస్ అయిపోయింది. కొంచెం సీరియస్గా ఉండటం, కామెడీ చేయలేకపోవటం అనేది మైనస్ అనుకుంటా తనకి. కొన్నిట్లో రూల్స్ బాగానే పాటించి మంచిగా ఉన్నా కానీ జనాలు ఆకట్టుకునే రేంజ్లో తన పర్ఫార్మెన్స్ లేకపోవటం వల్ల తన డేంజర్ జోన్లో ఉంది. సో తనే ఈ వారం ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇప్పుడున్న వైల్డ్ కార్డ్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఎవరు టాప్ ఫైవ్ దాకా ఉంటే హౌస్ అట్మాస్ఫియర్ బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం గైస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో లైవ్ అప్డేట్స్తో మీ ముందుంటాను. Bye bye.